తమకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద సంచార జీవనం సాగించే పేదలు ధర్నా నిర్వహించారు. బుధవారం ఉదయం సిపిఐ నాయకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద వారు బైఠాయించారు. తమకు వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాలని నినాదాలు చేశారు. తాము బుడగ జంగాల కులస్తులమని, సంచార జీవనం సాగిస్తూ పట్టణంలో సుమారు నలభై ఏళ్లుగా శివారు ప్రాంతాల్లో డేరాలు వేసుకుని జీవనం సాగిస్తున్నామన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మాకు ఒక సెంటు స్థలం కూడా ఇవ్వలేదని వారంతా వాపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. తహసీల్దార్కు వినతిపత్రాన్ని అందజేశారు.
పేద కుటుంబానికి ఇల్లు ఐదు లక్షలతో వెంటనే న్యాయం చేయాలి సీఎం గారు మాకు వెంటనే న్యాయం చేయాలి మాకు సీఎం గారు వెంటనే న్యాయం చేయాలి న్యాయం చేయాలి మాకు సీఎం గారు వెంటనే.
చేయాలి సీఎం గారు వెంటనే, గారు వెంటనే ఇంటి స్థలాలు లేని వారికి ఇళ్ళ ఇళ్ళను ఇవ్వాలి. రేషన్ కార్డ్స్ లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ మంజూరు చేయాలి. సీఎం గారు వెంటనే స్పందించాలి.
సారు ఇప్పుడు నలభై యాభై ఏళ్ళ ఈ ఊర్లో ఆస్తనం చేస్తున్నాం సారు. మాకి అడక తినేకి ఊర్లేకపోతున్నాము, తంబోరు డిమికేసుకొని కథ చెప్పుకుంటూ పోతున్నాము.
బుడగ జంగాలు
మాది బుడగ జంగం క్యాస్ట్. మేము అడక తినేకి పోయేది, తెచ్చుకునేది, పిల్లలు సాకునేది సారు.
మేడ బుడగ జంగం కేసు
మేము ఇటువంటి పరిస్థితుల్లోన ఎప్పుడన్నా అడగని క్యాస్ట్ అడగటము, ఇండ్లు అడగటము, జాగాలు అడగటము, మమ్మల్ని పట్టించుకోవటం లేదు సార్. మమ్మల్ని ఇట్లా తీసి పారేసినట్లు పారేస్తున్నారు. అందుకోసమే మాకు చూసి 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 రోసుకొని వచ్చి లాస్ట్కి మొన్న ఎంఆర్ తాకు వచ్చి అంత డెబ్బై ఎనభై మంది వచ్చి సార్ ఇట్లా సార్ ఇట్లా సార్ అని అడిగినాము. అడిగితే ఇట్లా సోటు వేసుకోండి అమ్మని సార్ చెప్పేశాడు. మళ్ళీ ఎమ్మెల్యే తాకి పోయినాము. ఎమ్మెల్యే కూడా మీ ఎట్లా వాళ్ళకి ఇస్తే పని అవుతుందిలేమ్మ చేసుకోపోండి అని చెప్పినారు సార్ కాలువ శ్రీనివాసులు. ఇంక అంతవరకు ఇంతవరకు కష్టపడి ఈ సార్ చెప్పిన దానికి, ఈ సారు ఎంఎస్ సార్ చెప్పిన దానికి పై రెండు లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షల దానికి ఖర్చు పెట్టి బుల్డోజర్లు పెట్టి అంతా లెవెల్ చేపించుకున్నాం సారు.
తలాకిని చేసుకొని పెట్టాడు.
లెవెల్ చేపించుకొని గుడిసెండ్లన్నీ పీకేసుకున్నాం సారు. పీకేసుకున్నాక రేపు పోయి వేసుకుందాం దినం బాగుంది అని పంచాంగం అడిగి వచ్చినాం సార్. వేసుకోండి అన్నారు. వేసుకుందాం అనే మూమెంట్లోనే అంతలేకనే ఆ రాత్రి వచ్చి జాండా దోపినారు సార్. ఎవరు ఏమంటారు ఇంత ఇంతవరకు చేసినాం సార్.
మొత్తం బోర్డు వేసినారు సార్ వాళ్ళు తెచ్చి పల్లెటూరు వాళ్ళంతా బోర్డు వేసినారు.
భారీ కష్టపడినాం సార్. వాండ్ల గండ్ల మంచి చెడ్డ అన్నం లేక మాకి ముక్కులు ముక్కు పట్టు గుడితో సాలేస్తారు. మేము అడుక్కొని తినల్లా, ప్రపంచం కాలం చేయాల.
బతకాలి అంతే.
ఏం పేరమ్మా ఇది? నీ పేరు? నీ పేరు?
నా పేరు మారక్క సార్.
ఎవరు వేసినారు ఆడ కబ్జా మీ జెండా?
ఎవరు వేసినారో చెప్పలేదు సార్. చూసి వచ్చాను. మా బోర్డు బీకి పక్కకు పారేసి వాళ్ళు బోర్డు వేసుకున్నారు సారు.
బోర్డు బికేసి వాళ్ళు నాటిచ్చి కట్టుకున్నారు సార్. ఇంకా బోర్డు
మేము పోయినాము, పై ఆటికి కూడా మనుషులు ఉన్నట్లే పోయినాం.
ఏమి?
పోతే ఆటికి ఏమన్నారు, మేము ఇట్లా వేసుకునేది మాకు వచ్చింది స్థలం అని జోరు చేసినారు సారు.
ఐదేళ్ల కింద మాకే ఇచ్చినారు, మీకు ఎవరు ఇచ్చినారు వాళ్ళని అడుగుపోండి.
ఇంకా జోరు చేస్తే వాళ్ళంతా జోరు చేసే వాళ్ళం కాదు కదా, మేము అడక తినేవాళ్ళమని అందరికీ తాష్కారమే కదా సార్.
మీకు ఎవరు
దానికే వెనక్కి తిరిగి దాబట్టుకొని వచ్చినాం.
ఇన్నాళ్ళు తాశారు చేసి చేసి వెనకబడిపోయినాం సార్ మేము.
వెనక్కి తిరుక్కొని వచ్చి మేము ఈ పనికి నిలబడినాం సార్ రెడీ.
పల్లెటూరులో ఆటకైనా పోతే ఏమో ఇన్నేళ్ళు ఇచ్చారు, మీకు ఏంది కాలేదని అడుగుతున్నారు మమ్మల్ని.
మమ్మల్ని ఏగత్ చేస్తారో చేయండి సార్ అంతే.
పల్లెల్లో పోతే ఏమో ఇన్నేళ్ళ నుంచి ఆయన కానీ చూసినాడు అసలు. ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు కదా, మీకు ఏం స్థలాలు లేదంటే మాకు క్యాష్ లేదంట సార్. ఆటిపోయినా ఇప్పుడు విధంగా క్యాష్ లేదు కదా, మీకు ఏది వస్తుంది అని వెనక్కి తీసి పారేస్తాడు ఇన్నేళ్ళు.
మీ పేరేమ్మా?
ఇప్పటికే తా గౌరమ్మ తాతగారి నుంచి ఇదే ఊర్లో చంద్రయ్య తాత మా తాత కథలు చెప్పుకుంటూ ఇదే ఊర్లో బతుకుతున్నారు అప్పటి నుంచి.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ వాడ?
మేము మా అన్ని నలభై యాభై కుటుంబాలు కుటుంబం
నలభై కుటుంబాలు ఉండే సార్.
ఈ ఊర్లో ఫస్ట్ నుండి అట్లా సార్. మేము వచ్చి అడిగినప్పుడల్లా ఉన్నోళ్ళకే ఇచ్చినారు కానీ ఇండ్లు జాగాలు మాకు లేకున్న వాళ్ళకైతే ఒక ఏమేమి ఇంత ఏడాడు సేరడు జాగా ఇవ్వలేదు సార్. మాకు అంతా ఉన్న వాళ్ళకే రెండు మూడు ఇండ్లు మాడలు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చినారు కానీ మా ఇట్లా బీదోళ్ళకి ఇవ్వలేదు.
ఆ తల్లి కలిసిన అందరూ చేసినప్పుడు చెప్పి పూర్తిగా అప్పుడు
మాకుంటే ఆడన్న లీస్ట్ మీకండి సార్, ఉంటే ఇయ్యద్దండి, ఉంటే ఇయ్యద్దండి అంతే.
మాకు ఏడన్నా ఉందేమో చూడండి, ఉంటే మాత్రం ఇవ్వద్దండి, మాకుంటే ఇవ్వద్దండి.
మాకుంటే సార్ జాగ అడిగినాం కానీ మేము ఇంకేం ఆస్తులు పాస్తులు బంగారు ఏంటి ఏం అడగలేదు కదా సార్ అంతే.
మేము ఇంత గుడారు వేసుకున్నాక మాకు జాగ ఇస్తే చాలు సార్.
మేము డేరాలన్నా వేసుకుంటాం సార్ బతికే పూర్తిగా.
వేసుకుంటాం.
ఇండ్లు ఉంటే అస్కర్ చూసుకోవచ్చు. ఇప్పుడు మాకు బతికే గుడిసెండ్లు వేసే తీరాలి సార్, మేమంతా ఉంటాం. లేదంటే అంటే ఇంకేమవుతే అయిపోతాం అంతే.
ఈడ ఉండేది, ఈడ కూర్చునేది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.